హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబుకి తీవ్ర ప్రమాదం, డాక్టర్లు సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు YSR Congress party social media ఒక వార్తను సర్క్యులేట్ చేయడం ప్రారంభించింది. అదేంటంటే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న చంద్రబాబు నాయుడు గారి పాత చిత్రాన్ని అయితే సోషల్ మీడియా వైసీపీ వారు సోషల్ మీడియా టీమ్స్ వైరల్ చేయడం ప్రారంభించాయి. ఆ ఫోటో గత ఏడాది నాటిది కాగా ఇప్పుడు బాబు ఫోటో లాగా అయితే వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చంద్రబాబు పరిస్థితి విషమంగా ఉండడంతో చికిత్స పొందుతున్నారంటూ YSR Congress party social media ఆరోపించింది. చంద్రబాబును ప్రముఖ ఆసుపత్రిలో చేర్పించారని, స్పెషలిస్ట్ డాక్టర్లు ఆయనకు ట్రీట్ చేస్తున్నారని మొదలుపెట్టింది. చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టుగా ఒక ఆందోళన కనిపించేటట్టు వైసీపీ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తుంది. ఒక గూగుల్ సెర్చ్, ఇమేజ్ సెర్చ్ ద్వారా వైసీపీ వాళ్ళు ఇప్పుడు వైరల్ చేస్తున్న పిక్ 2023 నాటిది అని చూపిస్తుంది గూగుల్ అయితే. దాన్ని చూడడం ద్వారా అందులో ఉన్నది యుఎస్లో ప్రసిద్ధి చెందిన ఆసుపత్రిలో కనిపించడం లేదు. ఆ వైద్యుడు కూడా స్పష్టంగా భారతీయుడు అని టీడీపీ మీడియా స్పష్టం చేస్తుంది. ఎప్పటి ఫోటోను ఇప్పుడు షేర్ చేస్తూ ఒక ఆరోగ్యం గురించి తప్పుడు వార్తలను ప్రచారం చేయడం నిజంగానే నీచమైన రాజకీయం అని, రాజకీయ విచక్షణ ఆలోచన ఉండాలి అని అయితే ఈ తప్పు స్థాయికి దిగజారకూడదు అని మండిపడుతున్నాయి టీడీపీ వర్గాలు. మరి దీనికి ప్రతీకారంగా టీడీపీ మద్దతుదారులు ఇలాంటిదే ఏదైనా చేయవచ్చు. అలా చేస్తే ఈ ఫేక్ ప్రచారాలు ఎప్పటికీ ముగియవు. వైసీపీ అట్టడుగు స్థాయి నుంచి అగ్రనాయకత్వం వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను డర్టీ గేమ్లో మార్చేసిందని టీడీపీ మీడియా ఫైర్ అవుతుంది. మహిళలు, కుటుంబాలపై నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడము ఇప్పటికే చూసామని, ఇలాంటి దుష్ప్రచారాన్ని కూడా వైసీపీ పాల్పడము సిగ్గుచేటని అయితే అంటున్నారు. సో ఈ ప్రచారం సోషల్ మీడియా టీంలను కొందరు నడుపుతూ ఉన్నట్లయితే వారికి నాయకత్వం వహించే సజ్జల భార్గవరెడ్డి వాటిని సరిదిద్దాలి. ఇది ప్రణాళికాబద్ధమైన ప్రచారం అయితే ఆంధ్రప్రదేశ్ను ఆ దేవుడే కాపాడాలని అయితే అంటున్నారండి. సో మొత్తానికి వీరైతే సో వైసీపీ సోషల్ మీడియా చెప్పొచ్చేది ఏంటంటే ప్రాణాపాయ స్థితిలో చంద్రబాబు కాపాడడానికి డాక్టర్లు శతవిధాల ప్రయత్నం అని చెప్పేసి ప్రచారం చేస్తుంది. ఇది పూర్తిగా ఫేక్, తప్పుడు ప్రచారం అని అయితే చెప్తున్నారు.